హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే vlog మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నెలగంట పెట్టారు కదండి, ఇంకా పండగ అయిపోయే వరకు ముక్కనుమ వరకు అయితే నెలగంట ముగ్గులే వేస్తారు. నాకు చుక్కల ముగ్గుల కన్నా ఈ గీతల ముగ్గులు అయితే నాకు చాలా ఈజీగా వస్తాయండి. ఏ ముగ్గు చూసినా నేను సింపుల్గా వేసేస్తాను. కొంచెం చుక్కల ముగ్గులు పెట్టాలంటే నాకు కొంచెం కష్టమే, కానీ మాకు ఇంటి ముందు అయితే రెండు గేట్ల దగ్గర నేను రోజు కడుక్కొని ముగ్గులైతే వేసేసుకుంటానండి. ఈరోజు కూడా నేను వేసేసుకుంటున్నాను. మాకు పండగ ముందు వచ్చే శనివారం పండగ శనివారాలు చేస్తారండి సింహాద్రి అప్పన్నకి. కొత్త బియ్యంతోనైతే పరమాన్నం వండి పెడతారు. అందుకని చెప్పి నేను ముందైతే పరమాన్నం వండుకోవడానికి గిన్నెకైతే ముందు ఇత్తడి గిన్నెలోనే వండుతానండి నేను ఎప్పుడూని. దీనికైతే ముందు పసుపు రాసుకుంటున్నాను, అలాగే కుంకుమ బొట్లు కూడా దీనికి పెట్టుకుంటున్నానండి. పెట్టుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ముందు పాలు సిమ్లో పెట్టుకొని మరగబెట్టుకుంటే ఈలోపు బెల్లం అది తురుముకోవాలి కదండి. ఇంకా అందుకనేసి ముందైతే పాలు పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఇంకా తెల్లవారైతే లెగిసి టీ అది పెట్టుకున్నప్పుడు అప్పుడైతే ఏం షూట్ చేయలేదండి. ఇందులో పాలు వేసాను, పాలు అయితే మరిగిపోయండి. నేను ముందే రైసు కడిగి నానబెట్టుకొని పెట్టుకున్నానండి. బయటకి కడుక్కొని ముగ్గు పెట్టుకునే లోపు ముందే నేను బియ్యం కొంచెం కడుక్కున్నాను, కడుక్కొని వాటర్ వేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ నానబెట్టుకున్న రైస్ అయితే వేసుకుంటున్నానండి. ఇలాగైతే కొంచెం నాకు బేగా కుక్ అయిపోద్ది అనిపిస్తుంది అనమాట. అందుకని ఈలోపు బెల్లం కూడా నేను తురిమేసుకున్నానండి. బెల్లం తురుముకున్నాను కాబట్టి ముందు పానకం చేసుకుంటున్నాను. మిరియాలు ఒక ఏడెనిమిది మిరియాలు చితగొట్టి వేసుకున్నాను. అలాగే ఇందులో తురుముకున్న బెల్లం వేసుకొని వాటర్ కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. నైవేద్యం పెట్టేటప్పటికి బెల్లం కరిగిపోద్ది. అలాగే నేను వడపప్పు సలివిడి కూడా పెడుతున్నానండి. అందుకని చెప్పి పెసరపప్పునైతే వాటర్ వేసి నానబెట్టుకుంటున్నాను. సలివిడి చేయడానికైతే నేను వరిపిండితో చేస్తానండి. రెండు స్పూన్లు వరిపిండి అయితే నేను తీసుకుంటున్నాను. తీసుకొని ఇందులో నార్మల్గా అయితే పాలు వేసే కలుపుతారు కానండి, నేను ఇందులో కొంచెం బెల్లం కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. బెల్లము ఇంకా పాలు వేసుకొని అలాగే నెయ్యి కూడా వేసుకొని కలుపుకొని సలివిడి చేసుకున్నాం అనుకోండి, దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత ఇది మనం తినడానికి కూడా పనికొస్తుందండి. నార్మల్గా ఉట్టి వాటర్ కానీ అలా వేస్ట్ చేసేస్తారు కదా. ఇంకా నైవేద్యం పెట్టిన తర్వాత ఇంకా ఆవుకో దేనికో పెడతాము, లేదంటే ఒక్కొక్కసారి ఇంకా అలా వేస్ట్ అయిపోద్ది. అందుకని నేను వరిపిండిలోని పాలు ఇంకా నెయ్యి అలాగే బెల్లం కూడా వేసుకొని కలుపుతున్నానండి.
కలిపేసి అయితే నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఈలోపు రైస్ అయితే దగ్గరికి కుక్ అయిపోయిందండి. చూడండి ఇలా కుక్ అయిపోయింది. అంటే నానబెట్టుకోవడం వల్ల బెల్లం తురుముకొని పానకం, వడపప్పు, సలివిడి ఇవన్నీ రెడీ చేసుకుంటప్పటికి దగ్గరికి అయిపోయింది. నేను ఇందులోని ఒక నాలుగు యాలకులు అయితే చితగొట్టి వేసుకున్నానండి. ఏ స్వీట్లోనైనా యాలక్కాయ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది కదండి. ఇప్పుడు కొంచెం వాటర్ ఉందండి, అది కూడా దగ్గరికి అయితే ఇంక వేసివచ్చు. ఇంకా దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడైతే ఇందులో నేను బెల్లం అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. నేను బెల్లం వేసేటప్పుడు అయితే స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. బెల్లం వేయంగానే స్టవ్ ఆఫ్ చేసేస్తాను అనమాట. చేసేస్తే ఈలోపు నెయ్యిలోని జీడిపప్పు ఇంకా కిస్మిస్ ఫ్రై చేసుకుంటాం కదండి. ఫ్రై చేసుకొని అవి ఇందులో వేసేటప్పటికి ఈలోపు ఈ బెల్లం అంతా కొంచెం బాగా వేడికి అయితే కరిగిపోద్దండి. నేను బెల్లం వేయంగానే స్టవ్ ఆఫ్ చేసాను. నేను ఎప్పుడు పరమాన్నం అయితే ఇలాగే వండుతానండి. బెల్లం వేసాక కలిపితే నాకు పెళ్ళైన కొత్తలోనైతే సరిగ్గా రాక ఒక రెండు మూడు సార్లు అయితే మరి బెల్లం తేడా ఏటో కానీ విరిగిపోయింది. అప్పుడు నాకు ఒకళ్ళిద్దరు చెప్పారనమాట, బెల్లం వేయంగానే స్టవ్ అయితే ఆఫ్ చేయాలనేసి. ఇంక అప్పటి నుంచి నేనైతే అలాగే చేస్తున్నాను. మరి ఇంక అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు అయితే అసలు విరగలేదండి, చాలా బాగా వచ్చింది. ఒకసారి మీలో ఎవరైనా ఇలాగా ఒకవేళ అవుతే మీరు కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి. ఈలోపు జీడిపప్పుని కిస్మిస్ ఫ్రై అయ్యేలోపు ఈ వేడికి చూడండి బెల్లం అనేది కొంచెం వాటర్లా అయ్యింది.
ఇప్పుడు గరిటతో బాగా కలుపుకుంటే మొత్తం బెల్లం అంతా ఈ పరమాన్నంకి అయితే కలిసిపోద్ది. ఇప్పుడు ఇందులో నేను డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను.
అనుకున్నాం కదండి, మొత్తం కలిసిపోద్ది. ఇప్పుడు నెయ్యిలో ఫ్రై చేసుకున్నాను కదండి, ఇంకా నెయ్యి కూడా వేస్ట్ చేయకుండా నెయ్యిని అయితే ఇందులో వేసుకున్నాను. అలాగే జీడిపప్పు కిస్మిస్ కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఈలోపు నేను దేవుడి మూల పువ్వులు అవి కూడా పెట్టుకోవాలి కదండి, ఇంకా అందుకనేసి ఇంకా ఫ్రిడ్జ్లో ఉండి పువ్వులు అవన్నీ బయటికి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ప్లేట్లోనైతే పానకం, వడపప్పు, అలాగే సలివిడి. ఇందులోని సలివిడిలోని బెల్లం వేసాం కానండి, మళ్ళీ పైన అయితే చిన్న నేను బెల్లం ముక్కనైతే పెడుతున్నాను. ఇది ప్రసాదం పెట్టిన తర్వాత తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఎప్పుడు తింటాను, ఎందుకంటే నెయ్యి ఇంకా బెల్లం అన్నీ వేస్ట్ చేసాం కదండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట సలివిడి. ఇప్పుడు పరమాన్నం కూడా నేను యాడ్ చేసుకుంటున్నానండి. పరమాన్నం అయితే ఈరోజు వండుతూ ఉంటే మంచి స్మెల్ వచ్చిందండి. మా ఆయన గారు కూడా అడుగుతున్నారనమాట బాగుంది అనేసి. ఇంకా తను ఇలా వండేటప్పుడు అయితే ఇంకా టిఫిన్ అది ఏం వద్దనేస్తారు, పరమాన్నం తింటాను అంటారు. పూజకైతే కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు అవన్నీ పట్టుకొని వచ్చారండి. పువ్వులు చూడండి, మా ఇంటి దగ్గర ఒక అత్తగారు ఉంటారనమాట. ఆవిడైతే తెచ్చిచ్చింది, అమ్మ చెట్టుకు పూసాయి దేవుడికి పెట్టు అని. ఎంత బాగున్నాయి చూడండి, మంచి కలరు. మా తోటికోడలేమో మందార పూలు అలాగే తెల్ల పూలు పంపించిందండి. ఈలోపు మా ఆయన గారికి అయితే ఇందాక నేను ప్రసాదాలు చేస్తున్నప్పుడు వచ్చినప్పుడు స్నానం చేసుకుంటే కొబ్బరికాయ కొడుతురుగానని అంటే చేసుకొని వచ్చి కొబ్బరికాయ అయితే కొట్టేశారండి. ఈ లోపు నేనైతే హారతి ఇచ్చాను. పండగ శనివారం అయితే అయిపోయిందండి. పండగ శనివారాలు ఉన్నాయి, పూజ చేయాలి, శనివారానికి ముందే పట్లు దులుపుకోవాలి అని హడావిడి హడావిడి పడిందంతా ఈ ఒక్క పూజతోనైతే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇప్పుడు మా ఆయన గారికి ఏమో నేను పరమాన్నం వేసి ఇచ్చేస్తున్నానండి. తనకు కొంచెం సిటీలో అయితే పని ఉన్నదనమాట. ఇంట్లో కావాల్సిన సరుకులు అవన్నీ తెచ్చుకున్నాము. మొత్తం అన్ని పనులు అయితే అయిపోయి బయట ఇంకా ఏమైనా కావాల్సినవి ఉన్నాయంటే ఇంకేం లేవు అన్నాను. తనైతే ఇంక తినేసి బయటకు వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత పిల్లలకైతే ఎలాగా నేను ఈరోజు కొబ్బరికాయ దేవుడికి కొట్టాను కదండి, ఇంకా దాంతోనైతే కొబ్బరి అన్నం చేద్దామని చెప్పి కొబ్బరికాయ ముక్కలు కోసుకున్నాను. అలాగే అవి కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేసుకొని పాలు తీసుకోవాలండి. ఇప్పుడు నేను పన్నీర్ కర్రీ కూడా ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. పన్నీర్ కర్రీకి ఉల్లిపాయ, టమాటీ, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్సీ చేసుకున్నానండి. పన్నీర్ అయితే ముక్కలు కోసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ముక్కలు చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకున్నానండి. పెట్టుకొని ఉల్లిపాయ, టమాటీ కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసాను. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, అది వేసిన తర్వాత ఇది కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇందులో ఉప్పు, కారం, అలాగే గరం మసాలా కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం బాగా దగ్గరికి మగ్గిన తర్వాత ఇందులో నేను వాటర్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నానండి. చాలామంది పన్నీరు స్వీట్గా ఉంటే ఇష్టపడతారండి. అలా ఇష్టపడే వాళ్ళైతే ఇందులో కొంచెం ఒక హాఫ్ స్పూను పంచదార కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇందులో నేను కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇది కొంచెం ఉడికేలోపు అయితే నేను ఈలోపు కొబ్బరి అన్నం తాలింపు పెట్టుకుంటున్నాను. స్టవ్ మీద అయితే ఒక నేను కరెంట్ కుక్కర్లో ఉన్న గిన్నెతో చేస్తున్నానండి. ఇది కొంచెం దలసరిగా ఉందని ఆ గిన్నెలోనైతే నేను నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి కొంచెం హీట్ ఎక్కాక హోల్ గరం మసాలా అలాగే జీడిపప్పు వేసాను. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను కొబ్బరి పాలు తీసుకున్నాను కదండి, అవైతే నేను ఐదు గ్లాసులు చేస్తున్నానండి. పది గ్లాసులు కొబ్బరి పాలు అయితే కొలుచుకొని వేసుకున్నాను. ఇది ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కడిగి పక్కన పెట్టుకున్న రైస్ ఉంది కదండి, అది కూడా వేసుకున్నాను. వేసుకొని కలుపుకొని ముందు హైలో పెట్టాలండి. ఉడికేటప్పుడు అయితే సిమ్లో పెట్టేసుకొని అలాగా మగ్గబెట్టుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్లో కుక్ అయిపోద్దండి.
కొంచెం కొబ్బరి రైస్ కాబట్టి అప్పుడప్పుడు మధ్యలో కింద నుండి కలపాలి. గిన్నె అయితే మందంగా ఉంది కాబట్టి అసలు అడుగైతే మాడలేదండి. కొబ్బరి రైస్ చేసుకున్నప్పుడు అయితే కొంచెం అడుగు మందంగా ఉన్న గిన్నెలోనే చెయ్యాలి. ఇప్పుడు ఫైనల్గా నేను కొత్తిమీర యాడ్ చేసుకున్నానండి. ఈలోపు ఒక పక్క కర్రీ రెడీ అయిపోయింది, అలాగే కొబ్బరి రైస్ కూడా రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నేను ఇప్పుడే సర్వ్ చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.